ఒక్కో పుణ్యక్షేత్రాన్ని ఒకే ప్రత్యేకత. రకరకాల జాతరలు అయితే అంటాయి, రకరకాల మొక్కులు చెల్లిస్తుంటారు భక్తులు. అట్లా మేడారం జాతరలో బెల్లాన్ని బంగారంలాగా తల్లులకు సమర్పిస్తా అంటారు. వేములవాడ రాజన్నకి కోడె మొక్కులు చెల్లిస్తా అంటారు. కొండగట్టు అంజన్నకి తమలపాకులు సమర్పిస్తా అంటారు. అట్లా చేస్తే కోరిన కోరికలు తీరుతాయని దండిగా మందికి నమ్మకం. అట్లాగే ఒక కాడ రొట్టెలు సమర్పిస్తా అంటారు. రొట్టెలు అంటానే మీకు అంతా అర్థమైపోయింది కదా. అదే మన నెల్లూరు రొట్టెల పండక్కి ఈసారి ఏర్పాట్లు బ్రహ్మాండంగా చేస్తున్నారు. పదండి పోయేద్దామా.
కొలిసి మొక్కితే కొంగు బంగారం, ఒగళ్ళ కోగళ్ళు పాయిరంగా రొట్టెలిచ్చి పుచ్చుకుంటే పోతాయి కష్టాలు. మస్తు మైమగల్ల దర్గా నెల్లూరులో ఉన్న బారాషాయే దర్గా. అందుకే ప్రతి ఏడు రొట్టెల పండుగకు పబ్లిక్ పుట్టవలిగి చీమలు వచ్చినట్టే వస్తుంటారు, మొక్కులు మొక్కుతుంటారు. మొక్కులు తీరినోళ్ళు రొట్టెలు పంచి పెడుతుంటారు. ఇక అట్లనే ఈసారి కూడా రొట్టెల పండుగకు ఏర్పాట్లు గట్టిగానే చేస్తారట సర్కారోళ్ళు. జూలై 17వ తారీఖు నుంచి 21వ తారీఖు దాకా రొట్టెల పండుగ చేయాలని ముహూర్తం పెట్టినరాట. స్వర్ణాల చెరువుల తానాలు చేసి దర్గాల పూజలు చేసి రొట్టెలు ఇచ్చి పుచ్చుకుంటే మనసులో ఎసోంటి కోరికున్నా అవుతుందని గట్టిగా నమ్ముతారు పబ్లిక్. ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర నుంచే కాదు సౌదీ, అరబు దేశాల నుంచి కూడా వస్తుంటారు చాలా మంది. ఇక రొట్టెల పండుగల అసలు ఘట్టం గంధ మహోత్సవం 18వ తారీఖు నాడు చేస్తారట. మొత్తం 5 దినాలు ఎవ్వలకేం లోటుపాట్లు రాకుండా అన్ని తీర్ల సవలతులు చేస్తున్నారట. ఇప్పటికే లీడర్ సావులు అంతా ఓ మలక పోయి ఏర్పాట్లు ఎట్టెట్ట జరుగుతున్నాయో ఆఫీసర్లను అడిగి తెలుసుకున్నారు. ఎవ్వలకేం తిప్పలు కావద్దని ఆర్డర్లు వేసిండ్రట. స్వర్ణాల చెరువు కాడ బందోబస్తు గట్టిగా పెడుతున్నారట. గజ ఈతగాళ్లను రెడీగా ఉంచుతున్నారట. పబ్లిక్ అంతా మొక్కులు మొక్కి మొక్కులు తీర్చుకొని రొట్టెలు ఇచ్చి పుచ్చుకొని ఎటువంటి తిప్పలు లేకుండా ఇంటి బాట పట్టేటట్టు ఏర్పాట్లు అవుతున్నాయట. అందులో ఈసారి కొత్త సర్కారు వాళ్ళు వచ్చిండ్రు కాబట్టి జాతర ఇంగింత గట్టిగా చేయాలి అన్నట్టే ఉన్నారట లీడర్లంతా.